దేశవ్యాప్తంగా దుమారం లేపుతున్న కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార కేసులో రోజుకో సంచలనం బయటకు వస్తుంది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఆగస్టు ఎనిమిదిన ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్య కేసులో నిందితుడికి సంబంధించిన మరొక కొత్త విషయం బయటకు వచ్చింది. నిందితుడు సంజయ్కు వ్యభిచార గృహాలకు వెళ్లే అలవాటుందని, నేరం జరిగిన రోజు రాత్రి కోల్కతాలోని రెండు వ్యభిచార గృహాలకు సంజయ్ రాయ్ వెళ్లినట్లు తెలుస్తుంది. సంజయ్ రాయ్ ఆగస్టు ఎనిమిదిన ఫుల్గా డ్రింక్ చేసి మద్యం మత్తులో ఉన్నాడు. అదే రోజు రాత్రి ఆసుపత్రిలో తనతో పాటు పనిచేసే మరో సివిక్ వాలంటీర్తో కలిసి ఒక బైక్ను అద్దెకు తీసుకొని సోనార్గాచ్లోని రెడ్ లైట్ ఏరియాకు వెళ్లాడు. సంజయ్తో వచ్చిన వ్యక్తి వ్యభిచార గృహం లోపలికి వెళ్లాడు. కానీ సంజయ్ మాత్రం వ్యభిచార గృహం బయటే ఉన్నాడు. కాగా సంజయ్తో వచ్చిన వ్యక్తి వ్యభిచార గృహం నుంచి కాసేపటికి బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి అదే రోజు రాత్రి రెండు గంటలకు చెట్లాలో ఉన్న మరొక రెడ్ లైట్ ఏరియాకు వెళ్లారు. ఆ తర్వాత చెట్ల నుండి తిరిగి వస్తూ ఆసుపత్రికి వెళ్లే దారిలో కొంతమంది మహిళలతో అసభ్యంగా కూడా వీరు ప్రవర్తించారు. ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆర్జీకర్ ఆసుపత్రికి వచ్చాడు సంజయ్. ట్రామా సెంటర్లోకి వెళ్లి కొంత సమయం తర్వాత ఎమర్జెన్సీ వార్డు లోపలికి వెళ్లాడు. అలా ఆ తర్వాత మూడో అంతస్తులోని సెమినార్ హాల్లోకి వెళ్లాడు సంజయ్. అక్కడే ట్రైనీ డాక్టర్ గాఢ నిద్రలో ఉంది. అలా నిద్ర మత్తులో ఉన్న ఆమెపై సంజయ్ దారుణానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత ఏం తెలియని వాడిలా ఆసుపత్రి నుంచి బయలుదేరి సాల్ట్ లేక్లోని పోలీస్ బ్యానర్కు వెళ్లాడు సంజయ్. ఇక ఉదయం బాధితురాలు చనిపోయిన విషయం బయటకు వచ్చింది. ఆగస్టు తొమ్మిదిన పది గంటల యాభై మూడు నిమిషాలకు ట్రైనీ డాక్టర్ తల్లికి చెప్పారు. మొదట్లో బాధితురాలు ఆత్మహత్య చేసుకుందని చెప్పారు ఆసుపత్రి సిబ్బంది. ఆ తర్వాత ఇది హత్యగా తేలింది. అంతేకాదు, ట్రైనీ డాక్టర్ చనిపోయిన సెమినార్ హాల్లోకి నిందితుడు సంజయ్ రాయ్ వెళ్లినట్లు సీసీటీవీ ఫుటేజ్లో ఉండడంతో కోల్కతా పోలీసులు సంజయ్ను అరెస్ట్ చేశారు. దీనిపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు ప్రజలు చేయడంతో కేసును సీబీఐకి అప్పగించారు. ఇప్పుడు ఈ కేసును దేశంలో సంచలనంగా నిలిచిన ఉన్నావ్, హత్రాస్ అత్యాచార కేసులకు దర్యాప్తు చేసిన ఇద్దరు సీనియర్ సీబీఐ అధికారులకు అప్పగించారు. ఇక వీరి ట్రాక్ రికార్డ్ తెలిసిన ప్రజలు ఈ కేసులో కూడా ట్రైనీ డాక్టర్కు, ఆమె కుటుంబానికి న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.